భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మావోయిస్టులు మెరుపు దాడికి దిగారు. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లోని పూసుగుప్పలో సిఆర్పీఎఫ్ క్యాంపుపై అటాక్ చేశారు. 3 రౌండ్ల జీబీఎల్ రాకెట్ లాంచర్లతో దాడి చేశారు. మావోయిస్టుల దాడితో తేరుకున్న జవాన్లు ప్రతి దాడికి దిగారు. దీంతో పోలీసులు మావోయిస్టుల మధ్య భీకర కాల్పులు జరుగుతున్నట్టు తెలుస్తోంది.
देखो, लगातार जो देश के जो गृह मंत्री है उनका स्टेटमेंट देखा जाता है, ऐसे में अब क्या एक्शन होता है, किस तरीके से नजरिया बदलती है, क्या वाकई ये
ములుగు జిల్లా గడిగడ్డ గిరిజన సంక్షేమ బాలికల వసతిని మంత్రి సీతక్క సందర్శించారు. విద్యార్థులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు అందించాలని అధికారులకు సూచించారు. అనంతరం విద్యార్థులతో కలిసి అల్పాహారం చేశారు. యాదాద్రి జిల్లా తుర్కపల్లి మండలం గంధమల్ల చెరువులోకి మల్లన్న సాగర్ నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గంధమల్ల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. దీంతో ఆలేరు నియోజకవర్గ ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఈ ప్రాంతానికి జీవనదైనటువంటి గంధమల్లను ఇలా మల్లన్న సాగర్ నుంచి నింపుకోవడం మా ఆలేరు ప్రజల అదృష్టంగా భావిస్తూ, దీనికి సహకరించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, ఐబీ ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, ముఖ్యంగా ఈ ప్రాంత అభివృద్ధి దాత మా పెద్దన్న మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారికి వాళ్ళ పాదాలకు నమస్కారం చేస్తున్నా. ఎందుకంటే గత 4 రోజుల కింద ఈడ మా market committee chairman Chaitanya Mahender Reddy గారి ప్రమాణ స్వీకారానికి వచ్చినటువంటి రాష్ట్ర మంత్రులు ఈ ప్రాంతం ఎడారిగా ఉంది, ఇలా రాష్ట్రంలో ఎన్నో వర్షాలు పడి ఎన్నో ప్రాంతాలు కొట్టుకపోయినా కానీ ఆలేరు నడిబొడ్డున చుక్క నీరు లేదు, తాగునీరుకు సాగునీరుకు ఇబ్బంది ఉందని చెప్పి మా స్టేజ్ మీద మంత్రివర్యులను మీరు మా గంధమల్లకు నీళ్లు దాకా మిమ్మల్ని ఇచ్చిపెట్టా అంటే మాట మీద కట్టుబడి కాంగ్రెస్ పార్టీ అంటే మాట ఇస్తే నిలబెట్టుకునే పార్టీగా మా రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు మీ గంధమల్ల నుంచి, మాకు కొండపోచమ్మ నుంచి, అదేవిధంగా మల్లన్న సాగర్ నుంచి, నవాబ్పేట నుంచి మీ ఆలయం సస్యశ్యామలం చేస్తానని ముగ్గురు మాటిచ్చి అదే సాయంత్రం ఈఎన్సీలతో ఫోన్ చేసి సిఈతో ఎస్సీతో మాట్లాడి మాకు నీళ్లు ఇచ్చి పెడితే ఇవాళ నిన్న సాయంత్రం నుంచి గంధమల్లాలకు పోసి సుమారు ఒక 30-40 చెరువులు నింపుకునేందుకు అవకాశం దక్కించారు. కాబట్టి ఇక్కడి నుంచి మోత్కూరు దాకా ఈ వాగు వల్ల ఎన్నో ప్రాంతాలు ఎన్నో విధంగా భూగర్భ జలాలు పెరిగి మా రైతన్నలకు వ్యవసాయం తోడుగా ఉంటది. కాబట్టి నిజంగా ఈ రోజు మా ఆలేరు ప్రజల తరఫున, ముఖ్యంగా గంధమల్ల ప్రజల తరఫున మా రాష్ట్ర మంత్రివర్గానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
మళ్లీ ఉల్లి ధరలు పెరుగుతున్నాయి. మహారాష్ట్ర, కర్నూలు ప్రాంతాల్లో పంటల దిగుబడి లేక మార్కెట్లో ఉల్లి ధరలు మరోసారి పెరుగుతుండటంతో వినియోగదారులు ఆందోళన చెందుతున్నారు. నిన్న మొన్నటి వరకు కిలో 20 నుంచి 30 రూపాయలు పలికిన ఉల్లి ధర ఇప్పుడు 60 రూపాయలకు చేరుకుంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పెరిగిన ఉల్లి ధరలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భూపతి అందిస్తారు.
నిత్యావసర సరుకులు ధరలు ఇప్పటికే పెరుగుతున్న పరిస్థితి నెలకొంది. ఇటీవల మంచినూనె ధరలు కూడా విపరీతంగా పెరిగిపోయాయి. ప్రస్తుతం కూరగాయలకు సంబంధించిన ఉల్లిగడ్డ ధర విపరీతంగా మండుతున్న పరిస్థితి నెలకొంది. సెంచరీ దిశగా అడుగులు పెడుతున్న పరిస్థితి నెలకొంది. దేశీయంగా ఉల్లి ధరలు రెట్టింపు స్థాయిలో పెరుగుతుండడంతో ఇటు వినియోగదారులు ఆందోళన చెందుతున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం 60 నుంచి 100 వైపు ఆ పరుగులు తీస్తున్న పరిస్థితి నెలకొంది. కొంతమంది రిటైల్ యజమానులు ఉన్నారు, వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రస్తుతం ఉల్లి ధర ఎట్లా ఉంది?
अभी उल्लीगड्डा सेट होलसेल में वाइट वाला 45 रुपये से 50 रुपये तक है और लाल में जो सो करनूल का माल नया माल जो है वो 30 रुपये से 35 रुपये तक है, पुराना माल 50 से 55 रुपये तक चल रहा है। अब इसकी वजह यह है कि करनूल का माल थोड़ा कम निकलने की वजह से, पानियों की वजह से माल नहीं निकला। जो माल सिलक था वो बेच रहे अभी। अभी नया माल जब आएगा, जब नया माल आ जाएगा, जब रेट ना कम होंगे थोड़ा। अभी तो टाइट है थोड़ा पोजीशन। और वो क्या है, अभी तेलंगाना का जो करनूल का जो महाराष्ट्र का आंध्रा का माल है वो नहीं निकला अभी पूरा। जितना इससे पहले हैदराबाद में 100 गाड़ी 200 गाड़ी माल आता था, अभी 15-16 गाड़ी 20 गाड़ी माल आ रहा, इसकी वजह से महंगा है।
గతంలో ఎట్లా ఉండే రేట్లు ఇప్పుడు ఎట్లా ఉన్నాయి పరిస్థితి?
अभी ये हफ्ते में तो थोड़ा 20-5 वाइट को 10-5 रुपये कम हुआ तेलगड्डा में, और रेड में जो सो वही रेट है, पुराना रेट। होलसेल में पुराना माल 55 रुपये अच्छा माल क्वालिटी का। अब जो होटलों को चलने का थोड़ा कम रेट का जो माल है वो 30 से 40 रुपये तक वो माल होलसेल में है ये।
కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కారణంగానే ఉల్లి ధరలు పెరుగుతున్నాయి అంటున్నారు. మీరు రెగ్యులర్గా ఉల్లి వ్యాపారం చేస్తుంటారు, ఎట్లా ఉంది?
ఆంధ్రాలో లాస్ట్ టైం ఫుల్ వర్షాలు పడి అక్కడ అంటే మొత్తం పంటలు మొత్తం ఖరాబ్ అవడం వల్ల ఉల్లిగడ్డ రావడం లేదు. దాని విషయంలో ఉల్లిగడ్డ ఏంటంటే ఇప్పుడు కర్నూలు ఉల్లిగడ్డ కలకత్తా వరకు వెళ్తుంది.
అక్కడ ఉల్లిగడ్డ ఉంటేనే ఏదైనా చేయగలం. అక్కడ పంట మొత్తం ఖరాబ్ అవడం వల్ల ఈ రేట్లు పెరిగినాయి అంతే. ఆల్ ఓవర్ ఇండియా ఒకటి, ఓన్లీ మహారాష్ట్ర ఒకటి సప్లై చేయగలదు. అక్కడ కూడా వర్షాల కారణం వల్ల కొంచెం పంటలు ఖరాబ్ అయ్యి ఐటమ్ రావట్లేదు మొత్తానికి. ఆ విధంగా అందరికీ కావాలి ఇప్పుడు ఐటమ్, వాళ్ళకి ఆల్ ఓవర్ ఇండియా కావాలి, బయట ఎక్స్పోర్ట్ కావాలి. ఆ విషయంలోనే ఉల్లిగడ్డ రేట్ ఎక్కువైంది.
ప్రతిరోజు నిత్యం వినియోగించే ఉల్లి ధరలు మండిపోతున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికే 60 నుంచి 70-80 రూపాయలు ధర పలుకుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో వినియోగదారులు బెంబేలెత్తిపోతున్నారు. ఇప్పటికే వంట నూనె ధరలు పెరిగిన పరిస్థితి నెలకొంది. మరోవైపు నిత్యావసర సరుకులు ధరలు పెరిగిపోతున్నాయి. ఒకవైపు కూరగాయల ధరలు మండిపోతున్నాయి. ఉల్లి ధర మండుతుండడంతో మరింత ఆందోళన చెందుతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ధరలు తగ్గించేలా చొరవ చూపాలని వినియోగదారులు డిమాండ్ చేస్తున్నారు. Over to studio.
Rangareddy జిల్లా రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం చోటు చేసుకుంది. పిల్లర్ నంబర్ 209 వద్ద రాయల్ జ్యూస్ సెంటర్లో కత్తిపోట్ల ఘటన తీవ్ర కలకలం రేపింది. కస్టమర్ల మధ్య రాజుకున్న వివాదం కాస్త చిలికి చిలికి గాలివానల కత్తిపోట్లకు దారితీసింది. అయితే కస్టమర్ల మధ్య జరుగుతున్న గొడవను ఆపేందుకు వెళ్లిన జ్యూస్ సెంటర్ యజమానిపై కత్తి, ఇనుప రాడ్లు, స్క్రూ డ్రైవర్లతో దాడి చేశాడు పాన్ షాప్ యజమాని అక్బర్. తన స్నేహితులతో కలిసి జ్యూస్ సెంటర్ యజమానిపై మూకుమ్మడిగా దాడికి దిగారు నిందితులు. ఈ ఘటనలో సుమారు 8 మందికి తీవ్ర గాయాలు కాగా వెంటనే వారిని హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇక జ్యూస్ షాపు సిబ్బంది ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. పలువురు నిందితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ప్రకాశం జిల్లా కొండపి ప్రభుత్వ హాస్పిటల్లో మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, కలెక్టర్ తమీం అన్సారియా ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. హాస్పిటల్లో అందుతున్న సౌకర్యాలు, వైద్యులు అందిస్తున్న సేవల తీరుపై రోగులను అడిగి తెలుసుకున్నారు మంత్రి స్వామి. ఇక హాస్పిటల్లోని పలు రికార్డులు, మందులు పరిశీలించారు. పేద ప్రజలకు జబ్బు చేస్తే మొదటగా ఆశ్రయించేది ప్రభుత్వ హాస్పిటలే అని వైద్యులు నిరంతరం అందుబాటులో ఉండాలన్నారు. ఇక హాస్పిటల్లో అన్ని సౌకర్యాలు కల్పిస్తామని, విద్య, వైద్యం, ప్రజా ఆరోగ్యానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. హాస్పిటల్లో పని వేళల్లో సిబ్బంది అలసత్వంగా వహిస్తే చర్యలు తప్పవని స్వామి హెచ్చరించారు.
లడ్డు వివాదంలో నాసిరకం నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ సంస్థపై తిరుపతి ఈస్ట్ పోలీసులకు టీటీడీ ఫిర్యాదు చేసింది. టీటీడీ కొనుగోలుపై జనరల్ మేనేజర్గా ఉన్నటువంటి మురళీకృష్ణ తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈస్ట్ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ వెంకటనారాయణను టీటీడీ ప్రొక్యూర్మెంట్ జీఎం మురళీకృష్ణ కలిశారు.
వద్దు.
వద్దండి, అసలు మా వాళ్ళు మా సుపీరియర్స్ వద్దు ప్లీజ్.
సార్ మీకు ఇష్టమైతేనే మేము
ఏమైనా ఉంటే మా ఈవో గారితో మాట్లాడతాం. అదేం లేదు, పంపిస్తే వచ్చాం అంతే మేము.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. నేనేమంటానంటే కంప్లైంట్ ఇస్తున్నారు కదా, ఏదైనా అవకాశం ఉంటే ఫోటో తీసుకోండి.
No no no.
కోటి ఆశలతో గత ప్రభుత్వానికి అవకాశం ఇస్తే హిందువులపై ముప్పేట దాడికి పాల్పడ్డారని ఆరోపించారు ఏపీ సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీ శ్రీనివాసానంద సరస్వతి స్వామీజీ. వైసీపీ ప్రభుత్వ హయాంలో హిందూ ఆలయాలపై అనేక దాడులు జరిగినా స్పందించని వారు ఇప్పుడు రాజకీయ స్వలాభం కోసం మాట్లాడుతున్నారని విమర్శించారు. ఇక లడ్డూ విషయాన్ని వైసీపీ రాజకీయ కోణంలోకి మార్చే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు.
అందరికీ కష్టం వస్తే ఆదుకునేటటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం, అటువంటి ఆయనకే కష్టాన్ని తెచ్చిపెట్టారు గత పాలకులు, ఆయనకే విపత్తు తెచ్చారు. ఆయన నమ్ముకున్న భక్తులందరికీ కూడా ఆవేదన మిగిల్చారు. మహా అపచారానికి వారు తెరతీశారు. కోట్లాది మంది హిందువులని, వెంకటేశ్వర స్వామి భక్తులని వారికి వైసీపీ ప్రభుత్వానికి ఓట్లు వేసి ఒక మెజారిటీ ఇచ్చి ఈ రాష్ట్రంలో ఆలయాలు బాగు చేస్తారని, ఆలయ భూముల్ని కాపాడుతారని, ప్రజాస్వామ్య పరిరక్షకులుగా నిలుస్తారని, అన్ని వర్గాలకి ఆనందాన్ని కలిగిస్తారని కోటి ఆశలతో వారికి అవకాశం ఇస్తే పూర్తిగా అన్ని వర్గాల తాలూకా ప్రజల తాలూకా మనోభావాల్ని గాయపరుస్తూ ముఖ్యంగా హిందుత్వం పైన ముప్పేట దాడి చేశారు. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉండే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరోజు హిందువులకి ఊరట కలిగించే విధంగా, హిందువులని మనోభావాల్ని గౌరవించే విధంగా ఒక్క ప్రెస్ మీట్ అయినా పెట్టారా? ఒక్క ఖండనైనా ఇచ్చారా? దోషులు మేము పట్టుకుంటామని హోంమంత్రి అయినా మాట్లాడారా? అప్పటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి క్యాబినెట్లో ఉండేటటువంటి ఒక్క మంత్రి కానీ ఒక ప్రజాప్రతినిధి కానీ ఖండించారా ఆ సంఘటనని? ఒకసారి నేను మీడియా ముఖంగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను.
ఇవాళ 3 ట్యాంకర్ల నందిని నెయ్యి తిరుమలకు వచ్చింది. దీంతో ఇప్పటి వరకు 1,06,000 కేజీల కేఎంఎఫ్ నెయ్యి తిరుమలకు వచ్చినట్లయింది. నాణ్యమైన నందిని నెయ్యితో శ్రీవారి లడ్డు, అన్న ప్రసాదాలు రుచికరంగా మారాయి. ఏఆర్ డైరీని బ్లాక్ లిస్టులో పెట్టిన టీటీడీ 10 లక్షల కేజీల నెయ్యి సరఫరా కోసం కర్ణాటక కేఎంఎఫ్కు ఆర్డర్ ఇచ్చింది.
మహబూబాబాద్ జిల్లా అప్పరాజుపల్లిలోని రాజరాజేశ్వర రైసు మిల్లుపై రాష్ట్ర పౌర సరఫరాల శాఖ టాస్క్ ఫోర్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు నిర్వహించారు. ధాన్యాన్ని మర ఆడించేందుకు ఈ రైసు మిల్లుకి ప్రభుత్వం ఖరీఫ్, రబీ సీజన్లో పంపిన ధాన్యం నుంచి 9,56,00,000 రూపాయల విలువైన 41,356 క్వింటాల ధాన్యం పక్కదారి పట్టినట్లు నిర్ధారించారు. టాస్క్ ఫోర్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రభుత్వం మిల్లుకు పంపిన ధాన్యాన్ని పక్కదారి పట్టించి యజమాని ప్రభుత్వాన్ని మోసగించారని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ టాస్క్ ఫోర్స్ ఓఎస్డీ ప్రభాకర్ తెలిపారు.
అప్పరాజుపల్లి విలేజ్లో ఈ రాజరాజేశ్వర మిల్లు ఇది తనిఖీ చేయడానికి ఈ local district civil supplies officer, district manager and ఇక లోకల్ ఎంఆర్ఓ గారు మేడం అందరు ఇక్కడికి వచ్చాము. అందరి సమక్షంలో వీళ్ళకి ఇచ్చినటువంటి ప్యాడీ 2022-23 రబీ సీజన్లో ప్యాడీ ఇచ్చాము. ఆ ప్యాడీ దానికి సంబంధించింది ప్లస్ 2023-24 ఖరీఫ్ సీజన్లో కూడా ఇతనికి ప్యాడీ ఇచ్చాము. ఆ ప్యాడీ పరిస్థితి ఏంటి చూడటానికి ఇక్కడికి వచ్చాము. అయితే మాకున్నటువంటి రికార్డు ప్రకారంగా వీళ్ళు 2023 రబీలో ఉన్నటువంటి ప్యాడీ వీళ్ళకు 19,456 క్వింటాల ప్యాడీ ఇచ్చాము. దానికి ఒక్క గింజ బియ్యం కూడా పెట్టలేదు ఇప్పటిదాకా 2022-23 రబీ నుంచి. ఇప్పుడు పరిశీలనలో తేలింది ఏంటంటే దానికి సంబంధించిన ధాన్యం కూడా ఏమీ లేదు, ఒక్క గింజ కూడా లేదు. మేము ఇప్పుడు వీళ్ళకు 32,240 క్వింటాల ఖరీఫ్ ధాన్యము 23-24 ఇచ్చాము. దాంట్లో లెక్కించి చూస్తే ఇప్పుడు మనకు 21,900 క్వింటాల ధాన్యం లేదు. అందులో కూడా 9,56,73,000 విలువ చేసేటువంటి ధాన్యము ఇక్కడ మిస్అప్రాప్రియేట్ చేయడం జరిగింది. ఈ మిల్లు యాజమాన్యం మీద బుక్యా నవీన్ వీళ్ళ మీద ఈరోజు మేము పోలీసు కన్సర్న్ గూడూరు పోలీస్ స్టేషన్లో ఈ ప్రభుత్వ ధాన్యాన్ని దుర్వినియోగం చేసినందుకు, అది కూడా 9 కోట్ల పైన చిలుకున్నది, చాలా పెద్ద మొత్తంలో ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళ మీద క్రిమినల్ చర్యలకు యాక్షన్ తీసుకోమని కేసు నమోదు చేయడం జరుగుతుంది.
జనసేన పార్టీలో చేరనున్న మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డికి వ్యతిరేకంగా ప్రకాశం జిల్లా తెలుగు యువత నాయకులు ఆందోళన చేస్తున్నారు. అధ్యక్షుడు ముత్తిన శ్రీను ఆధ్వర్యంలో నాయకులు చెవిలో పూలు పెట్టుకుని నిరసన తెలియజేశారు. కూటమి ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేయాలనే కుట్రతో వైసీపీలోని కొందరు కోవట్లు కూటమి ప్రభుత్వంలో చేరుతున్నారని చెప్పారు. ఇక కార్యకర్తల మనోభావాలు తెలియజేయాలనే ఉద్దేశంతోనే నిరసన చేశామన్నారు తెలుగు యువత నాయకులు.
రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేయాలనేటువంటి ఉద్దేశంతో వైసీపీ కోవర్ట్లు కొంతమంది పార్టీలో చేరుతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారికి వినతి పత్రం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో మా బాధ, మా కష్టం, కార్యకర్తల మనోభావాలు వాళ్ళకి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మేము ఈ విషయం పవన్ కళ్యాణ్ గారికి తెలియదా? వైసీపీ గుండా నా కొడకల్లారా అని మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఇక్కడ ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు దైవదూతగా కనిపిస్తూ ఉన్నారా? ఒకసారి ఆలోచించుకోవాలి. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు ఎంతో కష్టపడి ఒక యుద్ధం చేసి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పరచుకుంటే గడిచిన 100 రోజులు కూడా ఉండలేనటువంటి భయాందోళన మధ్య బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు.
విశాఖపట్నం సమీపంలోని తాటి చెట్లపాలెం వద్ద తన కారును మంత్రి లోకేష్ కాన్వేలోని ఓ కారు ఢీకొట్టడంతో డ్యామేజ్ అయిందని కళ్యాణ్ భరద్వాజ్ ట్విట్టర్లో లోకేష్ దృష్టికి తీసుకువెళ్లారు. దీనికి స్పందించిన లోకేష్ జరిగిన ఘటనకు క్షమాపణ చెబుతున్నానని, ఇకపై ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకోవాలని తన భద్రతా సిబ్బందిని ఆదేశిస్తానని చెబుతూ డ్యామేజ్ అయిన వాహనం రిపేరుకయ్యే ఖర్చును భరిస్తానని రిప్లై ఇచ్చారు.
మీకు చెప్పా, మీరు వినరు. No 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 no, మీకు చెప్పా, మీరు వినరు.
భారత స్టాక్ మార్కెట్లు మంచి దూకుడు మీదున్నాయి. అటు నిఫ్టీ, ఇటు సెన్సెక్స్ రికార్డ్ లాభాలను కొల్లగొడుతున్నాయి. అమెరికన్ స్టాక్ మార్కెట్ల కంటే భారత స్టాక్ మార్కెట్లు నిలకడగా ఉంటున్నాయి. అందుకే విదేశీ పెట్టుబడిదారులు భారత మార్కెట్లలో పెట్టుబడుల ప్రవాహాన్ని సృష్టిస్తున్నాయి. కానీ ఇది నాణానికి ఒకవైపు మాత్రమే. భారత రిటైల్ ఇన్వెస్టర్లు మాత్రం తీవ్రమైన నష్టాలను ఎదుర్కొంటున్నారు. ప్రతి 100 మందిలో 93 మంది రిటైల్ ఇన్వెస్టర్లు నష్టపోతున్నారు. మొత్తం 1.83 లక్షల కోట్ల రూపాయల వారు నష్టపోయినట్లు సెబీ తేల్చేసింది. అసలు స్టాక్ మార్కెట్లో ఏం జరుగుతుంది? ఎందుకు భారత మార్కెట్లోకి పెట్టుబడులు వెల్లువెత్తుతున్నాయి? రిటైల్ ఇన్వెస్టర్లు ఎందుకు నష్టపోతున్నారు? Watch the story.
భారత షేర్ మార్కెట్ల దూకుడుకు కారణం ఏమిటి? స్టాక్స్ విజృంభిస్తున్న రిటైల్ ఇన్వెస్టర్లకు నష్టాలు ఎందుకు? రిటైల్ ఇన్వెస్టర్ల నష్టాలు అడ్డుకునే చర్యలు లేవా?
పొరుగున ఉన్న డ్రాగన్ కంట్రీ ఆర్థిక వ్యవస్థ రోజురోజుకు కుంగిపోతోంది. ఇన్నాళ్ళు చైనీస్ మార్కెట్లో ప్రదర్శించిన దూకుడు ఇప్పుడు కనిపించడం లేదు. కమ్యూనిస్టు దేశం కోలుకోవడానికి అవకాశం లేకుండా పోతోంది. అదే సమయంలో ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతోన్న ఆర్థిక వ్యవస్థగా భారత్ గుర్తింపు పొందుతోంది. ఇండియన్ బుల్ మాత్రం పరుగులు పెడుతోంది. భారత దలాల్ స్ట్రీట్ కొత్త రికార్డులు సృష్టిస్తోంది. సెన్సెక్స్, నిఫ్టీ రెండు కొత్త మైలురాళ్లను టచ్ చేస్తున్నాయి. అయితే ఈ దూకుడు ఇప్పుడప్పుడే ఆగేలా కనిపించడం లేదు. పలువురు విదేశీ పెట్టుబడిదారులు భారతీయ కంపెనీలు కొనుగోలు చేస్తున్నారు. వారంతా కొన్ని వేల కోట్ల డాలర్లను అందుకు వెచ్చిస్తున్నారు. వారం రోజుల క్రితం America central bank Federal Reserve తీసుకున్న నిర్ణయమే దీనికి కారణం. అమెరికా ఫెడరల్ రిజర్వ్ ను షార్ట్ కట్ లో ఫెడ్ అంటారు. వారం రోజుల క్రితం వడ్డీ రేట్లు ఫెడ్ తగ్గించింది. 2020 తర్వాత ఫెడ్ వడ్డీ రేట్లను తగ్గించడం ఇదే తొలిసారి. వడ్డీ రేట్లను తగ్గించడంతో ఏం జరిగింది? వడ్డీ రేట్లను సెంట్రల్ బ్యాంకులు తగ్గిస్తే ఆర్థిక వ్యవస్థలోకి నిధులు వెల్లువెత్తుతాయి. దీంతో రుణాలు మరింత చౌకగా మారుతాయి. అలాంటి సమయంలో రుణాల్లో పెట్టుబడులు అంత ఆకర్షణీయంగా ఉండవు. ఇలా చెబితే అర్థం కాదు. ఓ చిన్న ఉదాహరణ చూద్దాం. ప్రభుత్వం లేదా ప్రైవేట్ సెక్టార్ రుణాలు సేకరించేందుకు బాండ్లు ఇస్తాయి. వడ్డీ రేట్లు అధికంగా ఉంటేనే ఆ బాండ్లను కొనుగోలు చేయడానికి ఇన్వెస్టర్లు ఆసక్తి చూపుతారు. అందుకు కారణం వారికి వడ్డీ రూపంలో పెద్ద మొత్తం వస్తుందనే. సో వడ్డీ రేట్లు అధికంగా ఉంటే పెట్టుబడిదారులకు అధిక లాభాలు వస్తాయన్నమాట. అదే వడ్డీ రేట్లు తగ్గితే ఇన్వెస్టర్లకు లాభాలు తగ్గుతాయి. అందుకే వడ్డీ రేట్లు తగ్గినప్పుడు తమ నిధులను పెట్టుబడిదారులు దారిమళ్లిస్తారు. ఎక్కువ లాభాలు పొందేందుకు కొందరు స్టాక్ మార్కెట్లో పెట్టుబడులుగా పెడతారు. ఈ కారణంగానే భారత మార్కెట్లోకి పెట్టుబడులు వెల్లువెత్తుతున్నాయి. భారీగా భారతీయ కంపెనీలో షేర్లు కొనుగోలు చేస్తున్నారు. ఎందుకు ఇండియన్ మార్కెట్లోనే పెట్టుబడులు పెడుతున్నారు ఇన్వెస్టర్లు అంటే భారతీయ మార్కెట్లు ఇటీవలి కాలంలో భారీగా పుంజుకున్నాయి. అంతర్జాతీయంగా పరిస్థితులు ఆందోళనకరంగా ఉన్న భారతీయ మార్కెట్లలో ఉత్తమ లాభాలనే పెట్టుబడిదారులు పొందుతున్నారు. అందుకు నిఫ్టీనే ఉదాహరణ. భారతీయ మార్కెట్లలో నిఫ్టీలో టాప్ 50 కంపెనీలు ఉంటాయి. ఏడాదిలోనే నిఫ్టీ 25% ఆదాయాన్ని ఆర్జించింది. దీని అర్థం ఏంటంటే నిఫ్టీలో 100 రూపాయలు పెట్టుబడిగా పెడితే ఏడాదిలో అది 125 రూపాయలు అవుతుందన్నమాట. అంటే అందులో లాభం 25 రూపాయలు. అమెరికన్ మార్కెట్లోని S&P 500తో నిఫ్టీని పోల్చి చూస్తే S&P 500లో అమెరికాకు చెందిన టాప్ 500 కంపెనీలు ఉంటాయి. ఏడాదిలో S&P 500లో వచ్చిన లాభాలు ఎంత అంటే 22%. నిఫ్టీలో వచ్చిన లాభాలు 25%. దీన్ని బట్టి చూస్తే లాభాలను రాబట్టడంలో భారతీయ మార్కెట్లు ఆధిక్యంలో ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో భారతీయ మార్కెట్ల వైపు ప్రపంచ దేశాలు చూస్తున్నాయి. అయితే ఈ కథంతా నాణ్యానికి ఒకవైపు మాత్రమే. అయితే భారతీయ మార్కెట్లు దూకుడును ప్రదర్శిస్తుంటే ప్రతి ఒక్కరూ లాభాలు పొందడం లేదు. చాలా మంది పెట్టుబడిదారులు కోట్ల రూపాయలు నష్టపోతున్నారు. ఇక్కడ చెబుతున్నది ఇండియాలోని రిటైల్ ఇన్వెస్టర్ల గురించి.
వారు ఫ్యూచర్, ఆప్షన్స్, స్వాప్ వంటి వాటిలో తమ నిధులు వెచ్చిస్తారు. వీటిని డెరివేటివ్స్ అంటారు. ఇలాంటి పెట్టుబడులపై Securities and Exchange Board of India SEBI అధ్యయనం చేసింది. 1,10,00,000 మంది రీటైల్ ఇన్వెస్టర్లు భారతీయ మార్కెట్లలో పెట్టుబడులు పెడుతున్నట్టుగా సెబీ తెలిపింది. వీరంతా వ్యక్తిగత పెట్టుబడిదారులు అన్నమాట. వీరే ఎక్కువగా నష్టపోతున్నారు. గత మూడేళ్లలో ఏకంగా 1.8 లక్షల కోట్ల రూపాయలను రీటైల్ ఇన్వెస్టర్లు నష్టపోయారు. సెబీ అధ్యయనంలో మరిన్ని ఆందోళనకరమైన విషయాలు బయటకొచ్చాయి. డెరివేటివ్స్ లో చాలా మంది రీటైల్ పెట్టుబడిదారులు నష్టపోతున్నారు. ప్రతి 100 మందిలో 93 మంది నష్టపోతున్నట్టు సెబీ వెల్లడించింది. సగటున చాలా మంది ₹1,00,000 పైన నష్టపోతున్నట్టు తెలుస్తోంది. అసలు ఈ రీటైల్ ట్రేడర్లు ఎవరు? వారిలో 75% మంది వార్షిక ఆదాయం 5 లక్షల రూపాయల లోపే ఉంటుంది. వీరిలో చాలా మంది వయసు 30 ఏళ్ల లోపే ఉంటుంది. వారిలో 70% మంది చిన్న పట్టణాలకు చెందిన వారే ఉన్నారు. ఈ సెబీ డేటా ఏం చెబుతోంది? తక్కువ ఆదాయం, పొదుపులో ఉన్న యువకులు తమ నిధులను మార్కెట్లలో పెడుతున్నారు. దీంతో వారే ఎక్కువ నష్టపోతున్నారు. నిజానికి ఇవి పెట్టుబడులకు మంచిది కాదని ఏ నిపుణుడైనా చెప్తాడు. స్టాక్ మార్కెట్లలో డెరివేటివ్స్ లో ట్రేడింగ్ చేయడం చాలా భిన్నమైన అంశం. ఈ పెట్టుబడులు హై రిస్క్ తో కూడి ఉంటాయి. ఇప్పుడు షేర్ను కొంటే కరెంట్ స్టాక్ మార్కెట్ల ధరే పలుకుతాయి. భవిష్యత్తులో వాటి విలువను అంచనా వేసి ఇందులో పెట్టుబడులు పెడతారు. ఇందులో చాలా మంది తప్పు చేస్తున్నారు. నిజానికి ఇది పెట్టుబడి కాదు, జూదం లాంటిది. చాలా మంది భారతీయులు తాజా మార్కెట్లను చూసి ఆకర్షితులవుతున్నారు. కానీ చివరికి వారు నష్టాల పాలవుతున్నారు. ఇప్పుడు ఇలాంటి రీటైల్ ఇన్వెస్టర్లను కాపాడేందుకు సెబీ చర్యలకు సిద్ధమవుతోంది. డెరివేటివ్స్ మార్కెట్ విషయంలో స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొస్తోంది. నిజంగానే అలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీంతో రీటైల్ ట్రేడర్లు నష్టపోకుండా ఉంటారు. ఇప్పటికైనా ఈ విషయాన్ని సెబీ గుర్తించడం ఊరటనిచ్చే అంశం. వాస్తవానికి చిన్న మొత్తాల్లో పొదుపు చేసుకునే వారు కుటుంబ భద్రతకు దాచుకున్న డబ్బును స్టాక్ మార్కెట్లో పెట్టొద్దంటూ నిపుణులు సూచిస్తున్నారు. సెబీ కూడా పదే పదే ఈ విషయంపై అవగాహన కల్పిస్తోంది. కానీ ఎక్కువ లాభాలు వస్తాయని ఆశించి చాలా మంది వాటిలో పెట్టుబడులు పెట్టి చివరికి నష్టపోతున్నారు. చేతిలో భారీగా డబ్బున్న వాళ్ళు షేర్ మార్కెట్స్ లో పెట్టుబడులు పెడితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ మధ్యతరగతికి చెందిన వారు పెట్టుబడులు పెడితేనే ఇబ్బంది. ఈ విషయంలో ప్రభుత్వాలు ప్రజలకు మరింత అవగాహన కల్పించవలసిన అవసరమైతే ఎంతైనా ఉంది.
ఇవి అప్డేట్స్ చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.